ఎకరా 10 గుంటలు ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, 10 గుంటలు ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఏంటి, ఏం జరుగుతూ ఉంది అసలు, ఎవరెవరికి వేసిర్రు అనేది క్లారిటీ రావాల్సినట్టు.
హలో సార్, నమస్కారం సార్.
నమస్కారం అండి. నమస్కారం అండి. ఎక్కడ నుండి, ఏం పేరు
కల్వకుర్తి నియోజకవర్గం సార్, సాయిరామ్ నా పేరు.
చెప్పండి.
రైతు బంధు పడట్లేదు సార్, వాళ్ళేమో అట్లా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళని కొట్టేటోళ్ళు లేరా సార్? ఊర్లలోకి వస్తే సార్ ఖచ్చితంగా కొడతాం వాళ్ళని.
మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన్నే మరి అడగొద్దు ఆయన దగ్గరకు పోయి?
కాంగ్రెస్ ఆయన అంతట్లోనే ఉన్నారు సార్. వాళ్ళకి కొంచెం కూడా సంస్కారం లేదు. మరి ఇంట్లో వాళ్ళతో పిల్లలతో ఫ్యామిలీతో ఎట్లా చేస్తారో ఏమో, సంస్కారం ఇట్లే ఉన్నట్టుంది వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన. వాళ్ళ ఇంట్లో కొట్టుకుంటేమే మరి. అంటే ఇదే మాట. మరి హామీలు ఇచ్చే ముందర సిగ్గు లేకున్నదా, బుద్ధి లేకున్నదా కొంచెమన్నా? అప్పుడు చిన్నగా ఉన్నారు.
అంటే అప్పుడు
ఎందుకు ఇప్పుడు ఎవరు ప్రజలైతే ఎవరం అడగలేదు సార్ మనము. వాస్తవంగా ఎవరన్నా అడిగి రా ఇవి గింత పెంచు గంత పెంచు ఇట్లి అట్లి అని ప్రజలను రెచ్చగొట్టి తెలియని అమాయకులను ఇట్లా ఉబ్బిచ్చి చేస్తాం అది అది దాన్ని అధికారంలోకి పోయినాక చెప్పుతాం కొడతాం అది కొడతాం అంటే రిటర్న్ మనకు కూడా చేతులు వాళ్ళకున్నట్టు చేతులు కాకపోతే మాకు అధికారం లేకుండొచ్చు, వాళ్ళ లేక డబ్బు లేకుండొచ్చు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేసే, మేము చేసే పని మేము చేస్తాం. నెక్స్ట్ టైం ఇంకా 2 ఎకరాల 3 గుంటలకు రాలేదు సార్ రైతు బంధు. ఇంకా
అండ్ 3 ఎకరాల లోపు వేసిన 30 లక్షల మంది, 70 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే దాంట్లో
ఇప్పుడు మీ ఛానల్, మీ మీడియా ఛానల్ కు నా పాస్బుక్ మొత్తం ప్రూఫ్ తో సహా నీకు పెడతా సార్. మీకు వాట్సాప్ పెట్టమంటే కూడా నేను పెడతా. కరెక్ట్ 2 ఎకరాల 3 గుంటలు ఉంది నాకు ల్యాండ్. ఇంకా రానే రాలేదు నాకు.
70 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే 30 లక్షల మందికి వేసినామంటారు వాళ్ళు.
అన్ని మొత్తం ఇవన్నీ లంగ ముచ్చట్లు సార్, పచ్చి అబద్ధాలు ఇవన్నీ. కొంతమంది మీడియా వాళ్ళు కూడా అమ్ముడు పోయిరు. చాలా మంది తప్పుడు ప్రచారాలు ఇవన్నీ. ఏది రాలేదు సార్. మా ఊర్లో 75% రానేలే. ఎకరా, ఎకరన్నర, ఎకరా, 2 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకే వచ్చినాయంట. 10 గుంటలు తక్కువ 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయంట సార్.
అదే.
2 ఎకరాలకు కూడా రాలే ఇంకా. మొత్తం ఇవే మాటలు మాట్లాడుతున్నారు. కరెంటు మాది నిన్న ఏది ట్రాన్స్ఫార్మర్ లో కరెంటు వైర్లు మొత్తం ఊసిపోయినాయి సార్, అది కాలిపోయి. కరెంటు వాళ్ళకి ఫోన్ చేస్తే ఇప్పటికి కూడా స్పందించట్లేదు సార్. అది కూడా వీడియో తీసి పెడతాను నేను మీకు కొద్దిసేపు అయినాక పొలం దగ్గరకు పోయి. ఇట్లా ఉంది మా పరిస్థితి. కరెంటు వాళ్ళకి ఫోన్ చేస్తే ఏఈకి ఫోన్ చేసినా, ఏడికి ఫోన్ చేసినా, లైన్ మెన్ కి ఫోన్ చేసినా, వాళ్ళ లైన్ మెన్ల మెంబర్లు పెట్టమన్నా వాట్సాప్ పెడతా, ట్రాన్స్ఫార్మర్ ఫోటోలు కూడా అన్ని తీసి పెడతా మీకు. కాకపోతే నేను పొలం కాడికి పోయినా కానీ ఫోటోలు గిట్ట తీయలేదు. కొద్దిసేపు అయినాక తీసి పెడతా, అవి కూడా పెట్టమా. ఘోరంగా ఉంది సార్ పరిస్థితి, ఏం మంచిగా లేదు. చాలా అంటే చాలా ఘోరం, చెప్పనీకి రాదు. అప్పటికిప్పటికి బాబా బాబా ఏం టార్చర్ సార్ ఇది. కరియట్ దుంతే కరియట్ ఎండిపోయింది మొత్తం.
మరి ఏ ఏ అంటే ఇట్లా ఈ చెప్పుతో కొడతా అంటారు ఏందన్న, అంటే రైతుల ఫీలింగ్ ఏముందన్న మీ గ్రామంలో?
ఇప్పుడు నెక్స్ట్ టైం ఊర్లోకి వచ్చి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్లు ఉన్నాయి కదా సార్. అప్పుడు చూపిద్దాం, అప్పుడు చేద్దాం, ఎప్పుడు అప్పుడు మాట్లాడదాం అని అంటారు. ఇప్పుడు ఏం మాట్లాడలేదు. ఎంపీ దాంట్లో సర్పంచ్ దాంట్లో ఇంకా ఏ ఒక్క సీట్ కూడా సర్పంచ్ లో కూడా రాస్తారు వాళ్ళు, గెలవరు. అదే టాపిక్ ఉంది మొత్తం.
రైతుల వరకైతే మొత్తం అదే ఉంది. ఒక్కరికి ఒక్కరు కోటేయొద్దు కాంగ్రెస్ వాళ్ళకి, ఒక్కరిని గెలిపియొద్దు. ఇప్పుడు ఉన్న ట్రెండింగ్ న్యూస్ అంటే అదే ఊర్లలో.
అంటే మాట్లాడుకుంటారా దీంట్లో గురించి?
చాలా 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 ఇప్పుడు పాల కేంద్రాల దగ్గర అదే, ఇప్పుడు వర్షాలు నాటే కూలి లేబర్ దగ్గర అదే, రైతులు ఏమన్నా కూర్చున్నా కానీ అదే, మొత్తం ఇదే, మొత్తం ట్రెండింగ్ న్యూస్ అయిపోయింది సార్ రైతు బంధు గురించి. చాలా మాట్లాడుకుంటారు. ఇప్పుడు మన 2 ఎకరాల 3 గుంటలకు రాలేదు. ఇప్పుడు తొలివేలు కానీ న్యూస్ ఛానల్ వాడు చెప్తాడు 3 ఎకరాల నుంచి 4 ఎకరాలకు పడుతుంది రైతు బంధు అని చెప్తుండు. వాడు ఏమన్నా మనిషి వాడు అసలు? తెలిసి మాట్లాడాలి. ఏదో ఏసీ రూమ్ లో కూర్చొని అనుమానం రైతుల కష్టాలు తెలుసా, రైతుల బాధలు తెలుసా, ఏం తెలుసా అని ఆయన ఫేక్ ప్రచారం చేయొచ్చు సార్. ఏదన్నా అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ రైతుల గురించి మీరు తెలుసుకుంటారు, అట్లా అట్లా తెలుసుకుంటలేడు, అట్లా మాట్లాడతలేడు ఆయన. ఏదో ఇప్పుడు broker channel, broker news paper ని పట్టుకొని ఈనాడు, ఆ ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, వెలుగు పేపర్ అనేది పట్టుకొని 3 ఎకరాల నుంచి 4 ఎకరాల రైతుల ఖాతాల్లో జమ అది ఇది అంటే అయిపోయినా ఇంకా ఈడ ఇప్పుడు ఎండినా సరే రైతులు ఎండినా సరే, ఎండిపోయినా సరే, సచ్చినా సరే, బతికినా సరే, వాడి ఇంకా వాని పబ్లిసిటీ కోసం ఇంకా దానికోసం ఇట్లా చేస్తే చాలు.
Thank you, thank you అన్న.
ఇలాంటి వాళ్ళు కలవాలి సార్. ఈసారి మేమే చెప్పు తీసుకొని డైరెక్ట్ పోతే పోలీస్ స్టేషన్ లో కూర్చొని వస్తాం 4 రోజులు. మాకు కేసులు కొత్త ఏం కాదు, అవి కొత్త ఏం కాదు. రైతులు తలుచుకుంటే ఏదన్నా చేస్తారు, వాళ్ళకన్నా తెలియని వాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును,
Thank you sir.
thank you.
కానీ మీరు ప్రశ్నించాలి సార్, ఇలాగే ప్రశ్నించాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
Thank you sir, thank you.
Right ప్రజలారా, చూస్తున్నారు కదా, కొన్ని మీడియా ఛానళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం వల్ల వాళ్ళు రైతులు అనేటోళ్ళు గ్రామస్థాయిలో మండల స్థాయిలోకి వెళ్ళి అక్కడ బ్యాంకులలో చెక్ చేసుకుంటే డబ్బులు పడలేదు అనే దాంతో ఇక్కడ కొన్ని మీడియా ఛానళ్ళు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మా రైతులందరూ కూడా బ్యాంకుల ముందు క్యూ కట్టుకొని అకౌంట్లో పడ్డాయా లేవా చెక్ చేసుకునే కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు అన్న అంటూ కూడా మనతో పాటు కాలర్ చెప్పినటువంటి విషయం. అన్న నమస్తే.